Hello guys, ఈరోజు స్టేషన్కి అయితే వచ్చానమాట. సో వైజాగ్ జర్నీ అయితే మాత్రం 7:30 కల్లా ట్రైన్ అవుతుంది అనమాట. సో వైజాగ్ ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాం కాబట్టి మీరు అయితే చూడండి, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంది వీడియో అయితే. కన్ఫర్మ్గా వీడియో చూడండి. సో ట్రైన్ అయితే ఎక్కుతారనమాట. సో ఫుడ్ అయితే తినేస్తారనమాట. సో ఇది మార్నింగ్ అయితే మాట్లాడుకుంటారు అనమాట. Hello guys, good morning. ఈరోజు ట్రైన్ జర్నీ అయితే ఉందన్నమాట. సో ఈరోజు కాఫీ అయితే తాగుతాం కదా. సో ఇదైతే ఉందన్నమాట. సో చూసిన చూసారు కదా, కనిపిస్తుంది కదా. సో ఇదైతే ఉందన్నమాట. సో ఇంకా 2 గంటలు అయితే వైజాగ్ అయితే దిగిపోతుంది అనమాట. హలో గాయ్స్, సో రూమ్కి అయితే వస్తున్నమాట. డైరెక్ట్ అయితే అనమాట. సో అండ్ చూసే కదా, వైజాగ్ అయితే చాలా బాగుంది చూసా. సో వైజాగ్ అయితే ఉందన్నమాట. సో అండ్ ఇంకొకటి అయితే ఇంకో అంటే చెప్పాలంటే, సో వైజాగ్ నుంచి వర్షం అయితే పడుతుంది అనమాట. ఫుల్ అయితే వర్షం పడుతుంది. డైరెక్ట్ అయితే కార్లో అయితే వస్తుందన్నమాట. సో అక్కడ నుంచి అయితే రూమ్ అండ్ రూమ్ అయితే చూపిస్తాను అనమాట. చాలా అయితే బాగుంది. సో మీరే చూడు, రూమ్కి అయితే వెళ్ళిపోతాం గాయ్స్. సో రూమ్ అయితే ఎలా ఉంటుందో మీరే చూద్దురు కానీ. సో గాయ్స్, ఇదే రూమ్ అనమాట రూమ్ అయితే. సో ఇక్కడ లోన్ అయితే చూడబోతున్నాం. సో చూసారు కదా, లోన్ అయితే చాలా బాగుంది. సో అండ్ ఇక్కడ వాటర్ బాటిల్ అయితే పెద్ద అయితే అనమాట. సో ఈ రూమ్ అయితే చాలా అయితే బాగుంది. సో ఒకటి లైక్ చేయండి, మన వీడియోలో కలుస్తాం అన్నమాట. సో సపోర్ట్ చేయండి.